సన్నిధినిలు పో సన్నిలు పోడాన్ని అనుసరించు ఆ పను నాకిమ్మయ్యా నీ సన్నిధి నిలు పో సన్నిధి నిలు పో మరణ మరణాత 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 అందరూ బాగున్నారా బాగున్నారా ఎంత బాగున్నారు ఎవరులాగా ఉన్నారు యాక్టర్లు లాగా ఉన్నారు అవునా కాదంట మనమందరము ఏసయ్య యాక్టర్లం కనుక ఎప్పుడు చూసినా బాధలున్నా కష్టాలున్నా శ్రమలున్నా నిందలున్నా అవమానములున్నా చిక్కులున్న ఎప్పుడు చిరునవ్వు మన దైవజనులు మనకు వ్రాసారు ఏమని ఆనందకరమైనది పాడాలి ఒక చన్నం పాడండి చెప్పండి ఒకటి ఆనందకరమైనది రెండు ఆశ్చర్యకరమైనది మూడు అద్భుతకరమైనది నాలుగు ఉపయోగకరమైనది పాడుకుంటున్నాము కానీ దీని అర్థాలు మనము తేలికగా కూర్చొని దుఃఖం వచ్చినప్పుడు ధ్యానము చేసుకుంటే నిజమేనా ప్రభా నిజమే నా బ్రతుకు నా బ్రతుకు ఆనందకరమైనది నేను ఏమో అనుకున్నాను ప్రభా ఇంత ఆనందం శ్రమలో ఉందా ఇంత ఆనందం శోధంలో ఉందా అనుకోక తప్పదు రెండవది ఆశ్చర్యకరమైనది నేను చెప్తూ ఉన్నాను అప్పుడప్పుడు సాక్ష్యాలు ఈ శ్రమ లేకపోతే ఏ సయ్యను నేను నమ్ముకునేదాన్ని కాదు ఈ బాధ లేకపోతే తోటకు వెళ్ళేదాన్నే కాదు తోటకు వెళ్ళాను నా రాత మారిపోయింది నా గతి మారిపోయింది నేను ఇప్పుడు ఎంతో బాగున్నాను నా అప్పులు తీరిపోయాయి అని ఎంతోమంది సాక్ష్యాలు చెప్పటం వింటున్నాము కదా ప్రియులారా అది ఆశ్చర్యకరమైన బ్రతుకు మనది ఎప్పుడు అంటే దేవుణ్ణి మనము ఆశ్రయించినప్పుడు మూడవది చూస్తే మన బ్రతుకు అద్భుతకరమైనది ఒకప్పుడు మంచంలో పడి మూలుగుతూ ఉన్నాను నాకెవరు అనుకున్నాను నన్ను ఆదరించేవారు లేరు అనుకున్నాను నాకు అన్నం పెట్టేవారు లేరు అనుకున్నాను ఎంత అంటే ఇప్పుడు నా అంతట నేను లేస్తున్నాను నా అంతట నేను వండుకుంటున్నాను ఎవరి మీద ఆధారపట్టలేదు అమ్మా నా బ్రతికే సాక్ష్యం అని ఎంతమంది మన ఇరుగు పొరుగు వారు మనకు చెప్తున్నారా లేదా చెప్పాలి మన కళ్ళ ఎదుట కనబడుతున్నారా లేదా కనబడుతున్నారు కనుక ప్రియులరా మన బ్రతుకు అద్భుతకరమైనది నాలుగోది చూస్తే మన బ్రతుకట ఉపయోగకరమైనది ఎవరికి ఉపయోగం చెప్పాలి మనం బ్రతికినందుకు ఎవరికి ఉపయోగం నీ పిల్లలక నీ భర్తక నీ ఇరుగు పొరుగు వారిక ఎవరికి ఉపయోగం అట చెప్పాలి మనకు కాదు ఎవరికి ఉపయోగం దేవునికి వెరీ గుడ్ చప్పట్లు కట్టుకుందాం దేవునికి ఉపయోగం దేవా నన్ను ఎందుకు బతికిచ్చావయ్యా అంటా ఉంటాం అప్పుడప్పుడు కానీ దేవునికి ఉపయోగం మన ద్వారా దేవుడు మహిమ పొందాలి మన ద్వారా అనేకులు దేవుని దగ్గరకు రావాలి ఆయనకు మహిమ కలగాలి ఇదే దేవుని యొక్క ఇష్టము కాబట్టి మనము ఎవరికి ఉపయోగకరంగా బ్రతుకుతున్నాము చెప్పాలి దేవునికి బ్రతకాలి దేవునికి ఉపయోగకరంగా బ్రతకాలి నా జన్మ ఎందుకు అనే ప్రశ్న అన్నలారా తమ్ముళ్ళారా పెద్దలారా పురుషులారా ఏనాడు మీరు కూడా తలంచుకోవద్దు అప్పుల పాలైపోయాను ఇల్లు ఏలం వచ్చింది ఏలానికి ఆస్తి ఆస్తిపోయింది నా బ్రతికెందుకు అనుకుని మీరు కూడా అనుకోవద్దు కాబట్టి మన బ్రతుకట ఉపయోగకరమైనది ప్రియులరా ఒక ప్రశ్న ఈ దినము దుఃఖ దినమా సంతోషకరమైన దినమా సంతోషదినమని కొంతమంది అంటున్నారు మిగతా వాళ్ళందరూ దుఃఖదినం అంటారన్నమాట కానీ పునరుత్నము శిష్యులైన వారికి దుఃఖదినమా ఆనందకరమైన దినమా ఆనందకరమైనది ఎలాగనగా వారి శరీర రీతిగా వారితో ఉన్నారు అద్భుతములు చేశారు వారితో చేయించారు వారితో కలసిమెలిసి ఉన్నారు కానీ ఆయన ముందుగానే సువార్తలలో తన మరణము ముందే తెలిసి తన శిలువ ముందే తెలిసి మరి శిష్యులకు తెలియచేసిన వారై ఉన్నారు ప్రవచనములకు తెలియచేసిన వారై ఉన్నారు అలాగున ప్రభు చనిపోయిన తర్వాత ఇప్పుడు మహిమ శరీరముతో మన మధ్య వారి మధ్య ఉన్నారు గనక పునరుత్నము దుఃఖదినము కాదు సంతోషదినము అలాగే ప్రిలరా మన దైవజనులు మహిమలోకి వెళ్ళడం మరి దుఃఖదినమా సంతోషదినమా అంటే చాలామందికి తెలియక దుఃఖదినం అంటున్నారు కానీ దైవజనులు అన్నారు అబ్బాయి ఈ శరీరము నాకు అడ్డుగా ఉన్నది నన్ను వెళ్ళనివ్వండి అప్పుడు పని ఎన్ని రెట్లు అధికమవుద్దో మీరే చూస్తారు అని ఆనాడు అన్నారు మొన్నటి పర్ణశాలల పండుగ చూస్తే దైవజన్లు ఉన్నానాడు కన్వెన్షన్ అనేవారు ఆ కన్వెన్షన్ బేతేలు గృహ వరండాలో జరిగేది మరి నా గర్వం నా అతిశయం ఏంటి అంటే అతిశయింపక తప్పదు కానీ అతిశయించుట అతిశయించవలసి వస్తుంది ప్రిలరా బేతీలు గృహములో కన్వెన్షన్ దగ్గర నుండి ఎన్ని స్థలాలకు మరి మహాసభ మారిందో మహోత్సవములుగా తయారైందో అన్ని సభలు చూసిన దాన్ని నేను నేను పుట్టిన తర్వాత ఊహ వచ్చిన దగ్గర నుండి దైవజనులు ఉంటూ ఉండగా రీతిగా ఉండగా కన్వెన్షన్ సమయంలో దైవజనుని యొక్క ప్రసంగానికి ముందు మా పాట తప్పకుండా ఉండాలి అలాగున పాడేదాన్ని పాడేవాళ్ళం ప్రిలరా అలాగున మీకు ఇంకా రుజువు కావాలంటే బైబిల్ మిషను స్త్రీల సభలు జరిగాయి ఆ రోజుల్లో జరిగే జరిగేవి దైవజనులు స్త్రీలైన వారికి వేరుగా బైబిల్ క్లాసులు పెట్టి వాక్యాలు చెప్పేవారు ఆ క్లాసులకి తెలిసి తెలియకపోయినా నేను కూడా వెళ్ళేదాన్ని కూర్చునేదాన్ని ఆ ఫోటోలు కూడా బైబిల్ మిషన్ కన్వెన్షన్ బుక్కులు గ్రూప్ ఫోటోలు నేను కూడా దయవజనుని కాళ్ళ దగ్గర కూర్చున్నదాన్ని ఉన్నాను ఆ ధాన్యత దేవుడు నాకు ఇచ్చారు అన్ని కన్వెన్షన్లు చూసి చివరకు ఎనభై ఐదో కన్వెన్షన్ కూడా చూడడానికి వర్ణశాలల పండుగ చూడడానికి దేవుడిచ్చారు కనుక ఎంత ముసలోళ్ళు అనుకోబాకండి అయ్యగారు అనేవాళ్ళు కొన్ని రోజులు పోతే మనం ముసరమైపోతాం కబుర్లు మీరు మీరైతే అయ్యారేమో నేను మాత్రం అవ్వను అంటే అయ్యగారు అనేవాళ్ళు సెలవురాజు అయ్య గారు నువ్వు కుర్ర పిల్ల వేలే ఎప్పుడు చూసినా కుర్ర పిల్లలాగే ఉంటావు నేనే ముసరవుతానులే అనేవారు అలాగ నవ్వుకుంటూ అర్మరిట్టు ఎనభై ఎనిమిది సంవత్సరాలు కలిసి తిరిగామండి ఈ రీతిగా చూసినప్పుడు దైవజనులు మహిమలోకి ఎలా వెళ్ళారంటే మరణాన్ని ఆహ్వానించారంట ఈ లోకంలో ఏ భక్తుడైనా మరణాన్ని దాదా అని పిలిచి వెళతారా మరణం అంటే భక్తులకైనా భయమే కానీ దైవజనులైతే ప్రభు దగ్గరకు ఎప్పుడు వెళతానా అనే ఆ గొప్ప ఆశ వారికి ఉన్నది పని ఎక్కువ జరగాలి అనే ఆశ ఉన్నది కనుక ప్రియులరా ఆత్మరూపిగా నుండి మా బాధల్లో పాలంది కాబట్టి ఆత్మరూపిగా ఉండి అనేకులకు కనబడుతూ అనేకులతో మాట్లాడుతూ అనేకులను ఆదరిస్తూ ఉన్నారు ఒక మంట సభలకు రాకుండా ఆ ఏ వెళ్తావలే ఎప్పుడు చూసేదే కదా అని మంచం మీద ముడుక్కొని పండుకోనుందంట దైవజన్ వెళ్ళారట లే అన్నారట గబుక్కుమని లేచిందట మహాసభలు పన్నశాలల పండుగ అంత ఘనముగా జరుగుతూ ఉంటే నువ్వు ముడుక్కొని పండుకున్నావా అన్నారంట దెబ్బకు లేచి పరిగెత్తుకొచ్చిందంట చూసారా ఎంత అక్కరో తన బిడ్డలను తాను వదలరు విడిచిపెట్టరు వారికి ఎన్ని బాధలున్నా కష్టాలున్నా వారితోనే ఉంటారు అని మనము చూస్తూ ఉన్నాము ప్రిలరా దైవజనుని ఆశ అందరికీ కనబడాలా అందరితో మాట్లాడాలా దేవా నాకు కనబడము నాతో మాట్లాడము దేవా అందరికీ కనబడము అందరితో మాట్లాడము మరి చూడండి దాసయ్య కాలకు ఇన్ఫెక్షన్ లాగా ఉండేదండి అది చూస్తే మంచోళ్ళకు కూడా ఒకలాగా ఒళ్ళు జలతరించినట్లు ఉండేది అలాగుంటే అది కనబడకుండా ఎప్పుడూ దేవదాసాయి గారి కాళ్ళకు మరి సాక్స్ తెల్లని మల్లెపూల లాంటి సాక్సులు వేసేవారు అవి రోజు మార్చేవారు అలాగుండేది కాళ్ళు అలాగుంటే ప్రార్థనకు వచ్చినోళ్ళు కొంతమంది ఎక్కడ తప్పు దొరుకుద్దా అని చూస్తానికి వస్తారు కదా అలా చూచి మరి ఎలీషయ్య గారిని అడిగేవాళ్ళట ఏమని మీ దైవజనులు మీ దేవదాసయ్య గారు భక్తుడు భక్తుడు అంటారు కదా ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేస్తున్నారు చేశారు అంటారు కదా ఇదేంటి కాళ్ళకి ఇలా ఉంది అని ప్రశ్న వేస్తే ఐగరోళ్ళకి ఏమి సమాధానం చెప్పాలో తెలియలేదట భక్తుడైతే ఎందుకు ఇలా ఉంది మల్లం కూడా అంటారు భక్తులైతే అమ్మగారికి ఎందుకు అలా జరిగింది అని దేవుని చిత్తం ముమ్మారు చనిపోయి బ్రతికిన నన్ను డాక్టర్లు చూసి చేతులు వదిలిపెట్టేశారు పల్స్ డౌన్ అయిపోయింది బీపీ అరవైకి వచ్చేసింది ఇంకా లాభం లేదు చచ్చిపోద్దని డాక్టర్లు బయటకు వచ్చేస్తే మళ్ళా వాళ్ళు వచ్చి చూసి బాబాయ్ గారికి మాట చెప్పడానికి అనుకునేసరికి మళ్ళా బ్రతికానట అప్పుడు అన్యులైన డాక్టర్లు అన్నారు ఈ అమ్మతో దేవునికి ఏదో పని ఉంది అని వారు అన్నారట ప్రిలరా అలాగూ మనం చెప్పుకున్నాము మన బ్రతుకు ఉపయోగకరమైనది అని నాకు ఇలా వచ్చినప్పుడు చాలామంది నన్ను చూచి ఏడ్చారు నేనన్నాను ఏడవద్దు నా పుట్టినరోజుకి నేను అమెరికా వెళ్ళినప్పుడు దేవుడు నాకు ఇచ్చిన బహుమానము గిఫ్ట్ మీరు ఏడవద్దు మీరు ఏడ్చారంటే నన్ను ఏడిపించిందా అవుతారు నేను సంతోషంగా ఉన్నానని వారికి చెప్పటం జరిగింది ప్రిలరా అయితే ఒకరోజు ఇలీషయ్య గారు దేవదాసయ్య గారిని అడిగారట అయ్యా మిమ్మల్ని ఒక ప్రశ్న వేస్తాను నన్ను క్షమించండి అని ఏంటి అబ్బాయి అడుగు అన్నారట తాను ఏం అడగబోతున్నాడు దైవజనులకు ముందే తెలుసు అడుగు అన్నారట అయ్యా మీ కాళ్ళకు ఇలా ఉంది కదా దానిని ఏదో అంటారండి ఆ పేరు మనకెందుకులే ఏనుగు గజ్జి అని ఏదో అంటారు మనకెందుకులే అయితే అలా ఉంది చూడడానికే చూడలేకపోతున్నాం ఏంటి మీ దైవజనులు మీ దా మీ దేవదాసయ్య గారు నిజమైన భక్తుడైతే ఈ ఈ ప్రార్థన చేసుకుంటే ఈ వ్యాధి తగ్గిపోతుంది కదా ఎందుకు అని అడిగినప్పుడు వెంటనే దైవజన్ అన్నారంట అబ్బాయి నాకు తొయ్యలేదు ఇది మానవులకు అసా మానవులకు అభ్యంతరంగా ఉన్నది అన్న సంగతి నాకు తొయ్యలేదు అబ్బాయి అయితే ఈసారి ప్రభు వస్తారు కదా అడుగుతానులే అన్నారట ప్రభు తరచుగా వచ్చి ఎల్లప్పుడూ వచ్చి దైవజనుతో ముచ్చటించేవారు మాట్లాడేవారు ప్రియులరా ఈ సంగతి ఇలా పెడితే దైవజన్యు గురించి గొప్పగా గొప్పగా చెప్పుకుంటూ ఉంటే రాజమండ్రి నుంచి ఒక ముస్లిం అమ్మ మరి విని విని నమ్మడానికి శక్యం కాక ఆయన అన్నాను కూడా ఆయన అంతేదో తెలుసుకుంటానని రాజమండ్రి నుంచి బేతేలు గృహానికి దైవజనులు శరీర రీతిగా ఉన్నప్పుడు వచ్చిందట వచ్చినప్పుడు ఆమె రాకముందే దైవజనులు భూషణ గారికి శాంతరాజ్ అయ్య గారికి వెళ్ళిపోయిన ఇంకొక గారికి ముందే చెప్పారట అబ్బాయి ఇలాంటి కోక కట్టుకొని ఇలా గాజులు వేసుకొని ఇలా నగలు పెట్టుకొని ఒక అమ్మ ట్రైన్లో దిగుద్ది ఆమె నన్ను చూడడానికి రాజమండ్రి నుంచి పని కట్టుకొని వస్తుంది కాబట్టి ఆమె రాగానే కాళ్ళు కడుక్కొని లోపలికి రమ్మను అన్నారట అప్పుడు ఆమె కాళ్ళు ఆమె రానే వచ్చింది భూష్ణమయ్య గారు వెళ్ళి స్టేషన్కి వెళ్ళి అమ్మ రండి బీతేల్ గృహానికి తీసుకెళ్తానంటే ఆ రోజుల్లో దొంగలు ఎక్కువ నగలు చూసి దొంగలు అనుకొని నేను రాను మీరెవరు అన్నదంట అప్పుడు అయ్యగారు చెప్పిన గుర్తులన్నీ చెప్పేసరికి నమ్మి వచ్చిందట అప్పుడు దైవజనులు అన్నారట అబ్బాయి ఆమె నా దగ్గరికి రాకముందు పైకెక్కే మెట్లు వంకర మెట్లు ఉంటాయి బేతలు గృహంలో ఆ మెట్టు పైకి వెళ్ళి ప్రార్థన చేసుకొని అప్పుడు రమ్మనండి నేను పిలుస్తాను అన్నారట అప్ అట్లాగే ఆమె ఇదేంటి చూడ్డానికి వస్తే పైకి పొమ్మంటున్నాడు అనుకొని తిట్టుకుంటానే గొనుక్కుంటానే పైకి వెళ్ళి కూర్చొనుందంట ఎంతకీ పిలవటం లేదంట దైవజనులు ఇంకా ముసలాయిన కదా నిద్ర వచ్చి నిద్రపోయింటాడు నా సంగతి ఏంటి నాకు ఆకలేస్తుంది అని గబా గబా దైవ పిలవకుండానే దిగొచ్చిందట దిగొచ్చి ఐగారు ఉన్న గదికి చిన్న కిటికీ ఉంటుందండి కిటికీ ఇలాగ నెట్తే తెరుస్తుంది కిటికీలో నుండి చూసేసరికి గుండె జల్లు మనిందంట ఒళ్ళంతా గడగడ వణికిందంట ఏమి చూసింది అంటే అయ్యగారు మంచం మీద కూర్చొని ఉంటే ఎదురుగా కుర్చీలో ప్రభువు మాట్లాడుతున్నారట మాట్లాడుతుంటే స్వయంగా చూసింది ఇంకేం చేస్తుంది గబగబా ఏ మెరగనట్టు బాత్రూమ్కి వెళ్ళి కాళ్ళు కడుక్కొని పైకి వెళ్ళిపోయిందంట వెళ్ళిందో లేదో దైవజనులు పిలిచారంట అమ్మ మధ్యలో కానీ లేచొచ్చావా అన్నారట చూసారా ఏమన్నారట మధ్యలో కానీ లేచొచ్చావా అన్నారట ఎంత ఉపాయంగా మాట్లాడారో చూడండి అయితే ఏం చెప్పాలా వచ్చానాలా రానాలా ఆయన దైవజీనులని అప్పుడే పసి కట్టింది అబద్ధం ఆడకుండా వచ్చాను అనిందంట నాకు తెలుసులే అన్నారట అని వెంటనే కళ్ళు మూసుకోమ్మా ప్రార్థన చేస్తాను అని ప్రార్థన చేశారట ఏమని ప్రభు ఈమె జ్ఞాపక శక్తిలో నుండి ఈ చూసిన దర్శనం తీసేయండి అర్థమవుతుందా మీకు ఈమె చూసిన సంగతి మర్చిపోయేటట్లు చేయండి అన్నారంట మర్చిపోకపోతే ఆయనే దేవుడు అని చాటింపేస్తుంది అని ప్రియులారా అలాగుండగా ఇప్పుడు దైవజనులు ప్రభు వచ్చినప్పుడు ప్రభా ప్రభా నాకు కాళ్ళకున్న ఈ బాధ ఈ బలహీనత మనుషులకు అభ్యంతరంగా ఉన్నదట తీసేవా అన్నారట అప్పుడు వెంటనే ప్రభు అన్నారట అన్నారట ఏమన్నారు అన్నారట తీసేయను అన్నారట వెంటనే ప్రభు దయోజన్లు అన్నారట ప్రభా రాక రాక నీ చిత్తానికి నేను అడ్డు వచ్చానా ఎంత మాట మీకు అర్థమవుతుందా అంటే ఆ బాధ ఉండడం ఎవరికి ఇష్టం అనమాట దేవునికి ఇష్టం అలాగే కొన్నిసార్లు మన బాధలు తీసేయి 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 అంటాం కానీ దైవ జన్లతో అన్నట్టు ప్రభు కానీ ఊహో అంటే ఆ బాధలు పోతాయా చెప్పాలా పోవు కానీ బహుమానం ఉంటుంది ఆపదలు సంపదలు అవుతాయి కన్నీరు పన్నీరు అవుతుంది జాగా లేని వాణిని జమీందారుని చేస్తానన్నాడు కాబట్టి మాటలన్నీ గుర్తుపెట్టుకోవాలి ప్రియులరా సరే అయిపోయింది కొంతకాలం అయ్యాక దేవదాస్ నీ కొరకు నేను సంపాదించిన ఇల్లు ఎలా ఉందో నివాసం చూసుకుంటావా ఎంత అందంగా ఉందో చూసుకుంటావా అంటే ఓహో అన్నారంట ప్రిలరా దేవునితో వాదించగల శక్తిమంతులు మన దైవజనులు ఊహూ అన్నారంట ఎందుకు ఊహ అన్నారంటే ప్రభా క్షమించండి ఇప్పుడు చూసుకుంటే అప్పటికి పాతదైపోద్ది కాబట్టి నేను ఇప్పుడు చూసుకోను అప్పుడే చూసుకుంటాను అన్నారట అంతటి గొప్ప దైవజనునికి మనము పిల్లలము ప్రిలరా ఇలాగున దైవజనుని కాళ్ళను గురించిన ఇన్ఫెక్షన్ గురించిన సాక్ష్యం ఒకనొక రోజు పాప చాలా చిన్నప్పుడు మేడం మీద ఆడుకుంటూ ఉంటే సడన్గా దేవదాసయ్య గారు అలాగే ఏసయ్య ఇద్దరు కలిసి ఇంట్లోకి వచ్చారంట మేడ మీదకి వచ్చారంట వచ్చేటప్పటికే భయం వేసిందంట ఆ బిడ్డ మామూలు శరీరంతో దైవజన్లు ఏంటో తెలియకపోయినా చూసిందట గబాగబా లోపలికి పరిగెత్తి రెండు కుర్చీలు వేసిందట అలాగున దైవజన్లు కుర్చీలో ప్రభు కుర్చీలో కూర్చున్నారట అప్పుడు అన్నదట అయ్యా మా అమ్మ నాన్న సేవకి మీకు పెట్టడానికి ఏమీ లేదు నాకు కాళ్ళు చేతలు ఆడటం లేదు చిన్న బిడ్డ అనేటప్పటికీ పాప అమ్మ నాన్న సేవకి మేమే తీసుకెళ్ళాము నిన్ను చూడ్డానికి వచ్చాము అన్నారట అలాగూ మనము నమ్మగలిగితే ప్రియులరా మనకే కాదు మన బిడ్డలకు కూడా దైవజనులు కనబడతారు మాట్లాడుతారు పాప మర్చిపోయే ఉంటుంది తన సంగతి నాకు బాగా గుర్తు ఇలాంటివి ఎలా మర్చిపోతామండి ప్రియులరా పన్నిటిలో మహిమ మనం ఎంతమందిని చూసామో మనకు తెలియదు అనుభవించామే కానీ మహిమను చూడలేకపోయాము కానీ మహిమ ఉన్నది ఆ పందిటిలో మీరు చూసినట్లయితే తెల్లవారుజామున కురిసే మంచు ఒక మహిమ మనము ఆరాధన చేస్తూ ఉండగా ఆ కురిసే మంచు లేక పడే మహిమ విధానంగా దేవుడు మనకు కప్పి ఉన్నారు గనుకనే ఏ దుర్వార్త లేకుండా చిన్నల మీద పెద్దల మీద మహిమ విధానంగా దేవుడు కప్పి ఉన్నాడు ఆ సంతోషమే వేరుగా ఉంది తోటకొచ్చినప్పుడు మీ మొఖాలు అద్దంలో చూసుకుంటే అద్దాలు తెచ్చుకోండి వచ్చే వారం వచ్చేటప్పుడు కళ్ళద్దాలు కాదు అద్దాలు లేక లుకింగ్ గ్లాసెస్ తెచ్చుకుంటే మన ముఖాలు ఎప్పుడు లేనంత మరి అందంగా ఆనందంగా చిరునవ్వుతో కనబడతాయి అదే ఇంట్లో ఉంటే ఎలాగుంటామో మనకే తెలీదు ఆ మహిమ తోటలో కూడా దేవుడు ప్రతి వారము కూడా కురిపించేవారై ఉన్నారు